అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మార్నింగ్ పెట్టిన వీడియోలో కొన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అవి అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంకో 2 బండిల్స్ వచ్చేసి రేపు మార్నింగ్ 7కే ఉంటుందండి వీడియో, ఓకేనా? అవైలబుల్ ఉన్న కలర్స్ అన్ని చూపిస్తానండి. బాందిని శారీస్ అయితే ఆల్ సోల్డ్ అవుట్ అండి, ఒక్క పీస్ కూడా లేదు, ఓకేనా? ఇవి ఎవరికైనా బల్క్లో కావాలి 20-30 పీసెస్ అనుకున్నా కాంటాక్ట్ అవ్వచ్చు. బల్క్లో అయితే ఇంత కాస్ట్ ఉండదండి, ఒక్కొక్క పీస్కే తగ్గుతుంది. అలానే బల్క్లో తీసుకునే వాళ్ళకి ఓన్లీ ఆర్టీసీ సర్వీస్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారండి. మీకు 1 డేలో అయితే వస్తుంది, 1 or 2 days పడుతుందండి, ఓకేనా? ఇలా వచ్చినాయి అన్నీ 130 రూపీస్ అండి. ఇవి వచ్చేసి 140 రూపీస్ అండి, ఓకేనా? ఇవన్నీ 130 అండి. ఇది ఈ మోడల్ 140, ఓకేనా? కొన్ని 5 మీటర్స్ ఉన్నాయి, కొన్ని 4 అయితే కంపల్సరీ అండి. ఒక 20 mm తగ్గొచ్చు, 3.82 వేసుకోండి, ఓకేనా? ఇది 130 అండి, ఇది 130 అండి, ఇది 140. క్లాత్ మాత్రం ప్యూర్ జార్జెట్టు, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి, ఓకేనా? ఇలా మెరుపు వచ్చినవి వచ్చేసి అంటే ఇదిగోండి క్లియర్గా 130, ఎందుకంటే ఒక 10 రూపీస్ తగ్గిస్తున్నాను. షైనింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది, ఓకేనా? నార్మల్ ప్యూర్ జార్జెట్ మాత్రం 140 రూపీస్ అండి. దీనికి బోర్డర్ ఉంది, దీనికి లేదండి. కలర్ కూడా కొద్దిగా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఈ ప్యాటర్న్ కూడా 130 రూపీస్ అండి. ఈ ప్యాటర్న్ కూడా 130. ఇవన్నీ 140 అండి. ఈ ప్యాటర్న్ 130 అండి. ఇది 130, ఇది కూడా 130 అండి. 130.
ఓకేనా? ఇది కూడా 130 అండి, సారీ 140 అండి. జస్ట్ ఇలా మెరుపు లైన్స్ వచ్చినాయి ఒక్కటే 130 అండి, మిగతావన్నీ 140. అలానే ప్లెయిన్ చూపించాను కదా ఇందాక, అవి కూడా అండి. ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. ఇది 130 అండి. ఓకేనా? ఇది కూడా 130 అండి. ఇది ప్లెయిన్ కాదు, ఇలా డిజైన్ వచ్చింది. ఓకేనా? ఇదిగోండి బోర్డర్ ఇలా డిజైన్ వచ్చిందండి. 140 రూపీస్. ఇదిగోండి 140 రూపీస్. ఇది కూడా అదేనండి, బోర్డర్ ఇలా వచ్చింది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మాత్రమే అవైలబుల్ అండి మార్నింగ్ పెట్టిన వీడియోలో. మిగతా 2 బండిల్స్ ఉన్నాయి, పార్ట్ 2 పెట్టేస్తా. అవి వచ్చేసి రేపు మార్నింగ్ 7 o'clock video ఉంటుంది. ఈరోజు కానీ రేపు కానీ రెండింటి మీద మినిమం 5 పీసెస్ అయితే తీసుకోవాలండి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. బల్క్లో కావాలనుకునే వాళ్ళకి ఆర్టీసీ పంపిస్తానండి. అంటే మినిమం 20, 30 ఇంకా 10 పైన ఎన్ని బుక్ చేసుకున్నా కానీ అండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి 200 ఉంటుందండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి. అలానే 3 కట్స్ ప్యూర్ జార్జెట్ అండి, 5 మీటర్స్ ఉన్నాయి, అంటే 5+ వస్తుంది, 3 ముక్కలు. అదొక రకం ఉందండి. అలానే 5 to 6 metres మధ్యలో వస్తుంది. లాంగ్ లెంత్వి కూడా కటింగ్స్ ఉన్నాయి, అవి కూడా 3 ముక్కలు చేరలేనండి. ఈ రెండు బల్క్లో కావాలి ఫుల్ బండిల్స్ అనుకునే వాళ్ళకి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ నాకు వచ్చేసి మెసేజ్ చేయండి, నేను మీకు బండిల్స్ స్క్రీన్ షాట్ ఫొటోస్ పెట్టేస్తానండి. ఓకేనా? బాయ్ అండి.